అట్లీస్ట్ తన ఫ్యామిలీని రక్షించుకోగలిగాడు నోవాహు. ఈ రోజున నీ ఇన్నాళ్ళ క్రైస్తవ విశ్వాస జీవితంలో కనీసం నా కుటుంబాన్ని రక్షించుకున్నానన్న సాటిస్ఫాక్షన్ ఎంతమందికి ఉంది చెప్పండి? నా ఫ్యామిలీని మార్చుకున్నానండి సరిపోద్ది అన్న సాటిస్ఫాక్షన్ ఎంతమందికి ఉంది? ప్రతి ఆదివారపు ఆరాధనలో నా ఫ్యామిలీ అంతా దేవుని సన్నిధిలో ఆరాధించే గుంపులో ఉన్నాం అని ఎన్ని ఫ్యామిలీస్ చెప్పగలవు? ఈరోజు ఈ ప్రార్థనలో నా ఫ్యామిలీ అంతా దేవుని సన్నిధిలో ఉందని ఎంతమంది చెప్పగలరు? ఇక్కడ ఉన్నారా ఫ్యామిలీ అంతా? దేవునికి స్తోత్రం. ప్రభు మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్. కనీసం మన కుటుంబం ఉండాలి దేవుని సన్నిధిలో, ఎత్తబడే గుంపులో, పరలోకపు రాజ్య జాబితాలో, పరిశుద్ధుల సహవాసంలో నీ కుటుంబం కనిపించాలి. అలాగున నోవాహులా నువ్వు కష్టపడుతున్నావా? కొర్నేలిలాగా నీ కుటుంబాన్ని దైవ భయభక్తులు నడిపించుకోగలుగుతున్నావా? సమరయ స్త్రీలాగా నీ ప్రాంతాన్ని రక్షణ వైపు నడిపించగలుగుతున్నావా? నీ సాక్ష్యంతో నీ క్రియలతో ఎవరినైనా ప్రభావితం చేసి మార్చగలుగుతున్నావా? ఒక్క వ్యక్తిని కూడా మార్చలేని నీ భక్తి ఏమనాలి? నీ విశ్వాసాన్ని ఏమనాలి?